Hello friends, welcome back to our channel Miss SRIJOSH vlogs. Rakhi కోసం షాపింగ్ చేశారా అండి? మేమైతే చేసేసాం, చూపిస్తాను చూడండి. ఇదిగోండి రాఖీలు ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. మా డాడీకి అయితే ఎక్కువ పూసలు ఉన్న రాఖీనే ఎక్కువ ఇష్టం అండి, అందుకే ఇలా ఎక్కువ పూసలు ఉన్న రాఖీని తీసుకున్నాను. అలానే ఇలాంటి దారాలాంటి రాఖీలను కూడా తీసుకున్నానండి, బాగున్నాయి కదా. అలాగే దూది రాఖీలు బాగున్నాయి కదండి రాఖీలు. అలాగే మా ఆడపడుచు వాళ్ళ కోసం అని చెప్పి శారీస్ తీసుకున్నామండి. శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. టూ కలర్స్ తీసుకున్నామండి, ఒకటి స్కై బ్లూ, ఒకటి పీచ్ కలర్. శారీ ఎలా ఉందో చూద్దాం, ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఎలా శారీ బాగుంది కదండి, మాకైతే చాలా నచ్చింది. అలాగే వర్క్ బ్లౌజ్ పీసెస్ కూడా టూ తీసుకున్నామండి, ఒకటి ఒకరికి ఇంకొకటి మరొకరికి. వాళ్ళకి కాల్ చేసి వాళ్ళకి నచ్చిన కలర్ తీసుకున్నామండి. ఒకటి బ్లూ కలర్ అండి. వర్క్ ఎలా వచ్చిందో చూడండి. హ్యాండ్స్కి ఫుల్గా వర్క్ వచ్చిందండి చక్కగా, అండ్ నెక్కి కూడా చక్కటి వర్క్ వచ్చిందండి. చూడండి ఎలా ఉందో వర్క్. అదేవిధంగా ఫ్రంట్ నెక్ కూడా వర్క్ వచ్చిందండి. అలాగే పింక్ కలర్ పీస్ చూడండి, డిజైన్ ఎలా ఉందో, ఫుల్ వర్క్ వచ్చింది అది కూడా. నెక్ డిజైన్ చూడండి ఎలా ఉందో, ఫ్రంట్ నెక్ కూడా డిజైన్ వచ్చిందండి. మాకైతే వర్తబుల్ అనిపించాయి బ్లౌజ్ పీసెస్. చక్కగా టూ టవల్స్ తీసుకున్నానండి, శారీస్ ఒకటే పెట్టకుండా. ఇలా sari, towel and blouse piece మూడు కలిసి చక్కగా ఉన్నాయి కదండి. మా ఛానల్ని మొదటిసారి చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా మేము చేసే ప్రతి వీడియోలు మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you for watching.